అయితే ప్రజా తీర్పు ఎట్టున్నా కూడా నలభై శాతం ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించారు, అండగా నిలబడ్డారు. వారందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. రాజశేఖర్ గారి జయంతిని డెబ్బైని ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడ సహకరించి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి చేతులు జోడించి నమస్కరిస్తూ
వైఎస్ఆర్ గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉండే సూళ్లూరుపేట మండల మండలం మున్సిపాలిటీ నాయకులు అందరూ కూడా పాల్గొని రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళిని చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారిని చేసినటువంటి మంచి పనులని మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ప్రస్తుత పరు- ప్రభుత్వం కానీ అందరూ కూడా సంక్షేమం అంటేనే మనకు గుర్తొచ్చే వ్యక్తి రాజశేఖర రెడ్డి.